ఆ జిల్లా నేతలు కీలక పదవుల కోసం అధిష్టానం చుట్టూ చక్కర్లు కొడుతున్నారా? అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిన నేతలకు నామినేటెడ్ పదవులు ఉండవని సీఎం తేల్చి చెప్పినా ఢిల్లీ స్థాయిలో లాబింగ్ చేస్తున్నారా? వలస నేతలు తమ అవకాశాలకు గండి కొడతారన్న టెన్షన్తో ఉన్న పాత నేతల ప్రయత్నాలు ఫలిస్తాయా? అధికార పార్టీ ఎమ్మెల్యేలు లేని నియోజకవర్గంలో కుమ్ములాటలు కాంగ్రెస్కి కొత్త సవాల్ విసురుతున్నాయా?
దశాబ్ద కాలం తర్వాత ప్రత్యేక రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. దీంతో పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలేస్తుంటే అధికార పదవుల కోసం నేతలు ఎవరికి వారుగా ప్రయత్నాలు ప్రారంభించారు. ముందుగా నియోజకవర్గ స్థాయిలో ముఖ్య నేతలకు పదవులుంటే తమకు అన్ని రకాలుగా అనుకూలంగా ఉంటుందని కింది స్థాయి కార్యకర్తలు, ద్వితీయ స్థాయి నేతలు అభిప్రాయపడుతున్నారు. అయితే నామినేటెడ్ పదవుల విషయంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వైఖరి భిన్నంగా కనిపిస్తోందని నేతలు కాస్త నిరాశతో ఉన్నారు. నిర్మల్ జిల్లాలో మూడు నియోజకవర్గాలుండగా ఖానాపూర్లో అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే వెడమ బొజ్జు కొనసాగుతుండగా నిర్మల్, ముథోల్ నియోజకవర్గాల్లో బీజేపీ ఎమ్మెల్యేలు మహేశ్వర్ రెడ్డి, రామారావు పటేల్ ఉన్నారు. ఖానాపూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి ఇబ్బంది లేకపోగా నిర్మల్, ముథోల్ నియోజకవర్గాల్లోని కాంగ్రెస్ పార్టీకి దిశానిర్దేశం చేసేవారు లేకుండా పోయారు. పార్టీ ఎమ్మెల్యేలు లేని నిర్మల్, ముథోల్ నియోజకవర్గాల్లో కాంగ్రెస్కి బలమైన నాయకత్వం అవసరమని నేతలు, కార్యకర్తలు అభిప్రాయపడుతున్నారు. నియోజకవర్గ స్థాయి నేతలకు పూర్తి బాధ్యతలు అప్పగిస్తే పార్టీ కార్యకర్తలకు న్యాయం జరుగుతుందన్న అభిప్రాయం ఉంది. అయితే కాంగ్రెస్ అధిష్టానం ఓడిపోయిన ఎమ్మెల్యే అభ్యర్థులకు పదవులు ఇవ్వబోమని స్పష్టం చేయడంతో నేతలు డైలమాలో పడ్డారు. అయితే ఓడిపోయిన వారే నియోజకవర్గాల్లో తమ పార్టీ నుంచి ఎమ్మెల్యేలతో సమానంగా ఉంటారని గతంలో రేవంత్ రెడ్డి ఒకసారి ప్రకటన కూడా చేశారు. అయితే అధికార హోదా లేకుండా పార్టీ కార్యకర్తలకు ఎలా న్యాయం చేయాలో నేతలకు అర్థం కావడం లేదు. అసెంబ్లీ ఎన్నికల్లో నిర్మల్ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా డీసీసీ అధ్యక్షుడు శ్రీహరిరావు ఓటమి పాలయ్యారు. పార్లమెంట్ ఎన్నికలకు ముందు మాజీ మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దీంతో నిర్మల్ కాంగ్రెస్లో రెండు వర్గాలకు అవకాశం ఇచ్చినట్లయింది. ప్రస్తుతం నియోజకవర్గంలో శ్రీహరిరావు మాటే చెల్లుబాటవుతోందన్న అభిప్రాయంతో కాంగ్రెస్ శ్రేణులున్నాయి. బీజేపీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి అధికారిక కార్యక్రమాల్లో పాల్గొంటుండగా ప్రభుత్వ కార్యక్రమాల అమలుతో పాటు ప్రజల సమస్యలు తెలుసుకుని ముఖ్యమంత్రి సహాయ నిధి వంటి అత్యవసర వ్యవహారాల్లో శ్రీహరిరావు కీలకంగా వ్యవహరిస్తున్నారు. అధికారులతో మాట్లాడడం, ప్రజల సమస్యలను పరిష్కరించే విషయంలో ఆయన పెత్తనమే కొనసాగుతోంది. అయితే ఇంకా ఏదైనా అధికార హోదా ఉన్న పదవి ఇస్తే నియోజకవర్గంలో కాంగ్రెస్ శ్రేణులకు మరింత సహాయం చేసే అవకాశం ఉంటుందని ఆయన వర్గం నేతలు అభిప్రాయపడుతున్నారు. పార్టీలో చేరిన మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి సైలెంట్గా తన పని తాను చేసుకుపోతున్నారనే టాక్ నడుస్తోంది. జిల్లాలో సైలెంట్గా ఉన్న ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతున్నారనే గుసగుసలు నడుస్తున్నాయి. శ్రీహరిరావు కూడా అధికారిక హోదా ఉండే నామినేటెడ్ పదవి కోసం సీనియర్ల ద్వారా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. ముధోల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నారాయణరావు పటేల్ ఉన్నారు. అయితే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరిన మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి నియోజకవర్గంలో సొంత కుంపటి పెట్టి రాజకీయాలు చేస్తున్నారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఒకే పని విషయంలో అధికారులపై వీరిద్దరూ వేర్వేరుగా ఒత్తిడి పెంచుతున్నారన్న చర్చ నడుస్తోంది. పార్టీ కార్యక్రమాలను కూడా ఇద్దరూ ఎవరికి వారుగా నిర్వహిస్తున్నారు. విఠల్ రెడ్డి నియోజకవర్గంలో సొంతంగానే పర్యటనలు చేస్తున్నారు. నామినేటెడ్ పదవి కోసం ఆయన కూడా ప్రయత్నాలు మొదలుపెట్టారట. కాంగ్రెస్ని నమ్ముకుని చివరికి మరణించేదాకా పార్టీలోనే కొనసాగారు విఠల్ రెడ్డి తండ్రి గడ్డెన్న. కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఆరుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మంత్రిగా కూడా పనిచేశారు. తన తండ్రికి పార్టీతో ఉన్న సుదీర్ఘ అనుబంధంతో అటు విఠల్ రెడ్డి కూడా ఢిల్లీ స్థాయిలో చక్రం తిప్పుతుండటంతో నారాయణరావు పటేల్ వర్గం నేతలు ఫైర్ అవుతున్నారట. నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఏదైనా తమ నాయకుడి కనుసన్నల్లో నడవాలని పటేల్ వర్గీయులు అధిష్టానం దృష్టికి తీసుకువెళుతున్నారు. ఈ వ్యవహారంపై ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జి మంత్రి సీతక్కకు పటేల్ వర్గం నేతలు ఫిర్యాదు కూడా చేశారట. ముథోల్ నేతలిద్దరూ పోటాపోటీగా నామినేటెడ్ పదవుల కోసం ఎవరి ప్రయత్నాల్లో వారు చేస్తున్నారట. పార్టీ ఓడిపోయిన చోట బహునాయకత్వం కాంగ్రెస్ కి సవాలుగానే ఉంది. పార్టీ ఎమ్మెల్యే ప్రాతినిధ్యం లేకపోయినా కేడర్కి ఏ లోటు లేకుండా చూసుకోవాల్సిన నేతలు ఆధిపత్యం కోసం పోరాడుతున్నారు. మరి కాంగ్రెస్ అధిష్టానం చివరికి ఎవరికి పదవులు కట్టబెడుతుందో, ఎవరిని బుజ్జగిస్తుందో చూడాలి.